ఇరవై ఒక్క కిలోమీటర్ల డీసెల్టేషన్ చేయడం జరిగింది. దానికి యాభై కోట్ల యాక్చువల్గా మున్సిపాలిటీస్ ఇవ్వడం జరిగింది. ఆరు వేల రెండు వందల నలభై తొమ్మిది బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేశాం. అందులో రెండు వేలని గ్రీన్ స్పాట్స్గా మార్చడం జరిగింది. మరొక నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఉన్నాయి అధ్యక్ష. సాలిడ్ వేస్ట్కి ఏడు వేల టన్స్ సాలిడ్ వేస్ట్కి యాక్చువల్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ టెండర్లు కూడా పిలవటం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా లిక్విడ్ వేస్ట్కి వచ్చేళ్ళకి ఎస్టీపీస్ వెయ్యిన్ని తొమ్మిది వందల యాభై ఏడు ఎంఎల్డీ కావాలి, దానికి ఐదు వందల ముప్పై మూడు ఎంఎల్డీ ఉంది అధ్యక్ష. ఆన్గోయింగ్ ప్రాజెక్టు ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నాయి అధ్యక్ష. త్వరలో రెండు వందల ఇరవై నాలుగు కూడా పిలవడం జరుగుతుంది అధ్యక్ష. గత ప్రభుత్వం చెత్త పన్ను చేసి చెత్తని ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని యాక్చువల్గా వదిలేసిపోయింది అధ్యక్ష. అయితే గత అక్టోబర్ రెండవ తేదీ ముఖ్యమంత్రి గారు మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ చేస్తూ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదుకి పూర్తి చేయమన్నారు. ఈ యొక్క ఎనభై ఐదు లక్షల్లో ఎనభై నాలుగు లక్షలు పూర్తయింది రక్తే రేపు అక్టోబర్ రెండవ తేదీకి ఎనభై ఐదు లక్షలు పూర్తి కావడం జరుగుతుంది అధ్యక్ష.